కొన్ని రోజులుగా విచిత్ర చేష్టలతో మీడియా, సోషల్ మీడియా ప్రజల మధ్య చర్చగా మారిన నాగసాధు అఘోరి ఊహించని చిక్కుల్లో చిక్కుకుంది. ఆమెపై వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో మామునూరు పిఎస్లో కేసు నమోదైంది. దీనికి కారణం ఈ నెల పంతొమ్మిదవ తేదీన అఘోరి వరంగల్ నగర శివారులోని బెస్తం చెరువు శ్మశాన వాటికలో రెండు రోజుల పాటు విడిది చేసింది. అక్కడ శ్మశాన వాటికలో విచిత్ర పూజలు నిర్వహించిన అఘోరి బహిరంగంగా కోడిని బలి ఇచ్చింది. ఈ క్రమంలో పలు సెక్షన్ల కింద అఘోరీపై పోలీసులు కేసు నమోదు చేశారు. కోడిని చంపుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి. అఘోరీ పూజలు జనాన్ని తీవ్ర భయాందోళనకు గురిచేశాయి. ఈ నేపథ్యంలో కరీంనగర్ జిల్లాకు చెందిన రోహన్ రెడ్డి అనే యువకుడు అఘోరీపై మామునూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బహిరంగంగా కోడిని బలిచ్చి రక్తతర్పణ చేయడం నేరమని పోలీసులకు ఫిర్యాదు చేశారు. అఘోరీపై కేసు నమోదు చేసి తగు చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. బెస్తం చెరువు శ్మశాన వాటికలో రెండు రోజుల పాటు విడిది చేసి హల్చల్ చేసిన అఘోరి ప్రస్తుతం ఎక్కడ ఉందో ఇంకా పోలీసులు గుర్తించలేదు.